హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో మనమైతే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు ఏపీలో ఉద్యోగ సంఘాల మీటింగ్ అండి. పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. సో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేది మీరే ముందుగా పొందగలుగుతారు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు ఉద్యమానికి సిద్ధమవుతున్న ఏపీ ఐకాస అండి, ఈరోజు అయితే భేటీ అవుతున్నారు. సో ఉద్యోగుల సమస్యలపై పోరాడేందుకు ఏపీ ఐకాస సిద్ధమైందండి. ఇప్పటికే ఏపీ ఐకాస సెక్రటేరియట్ సమావేశంపై ఉద్యమ కార్యాచరణ రూపొందించి సో వీళ్ళందరూ ఇప్పుడు సమావేశం అండి, ఈరోజు ఆదివారం సమావేశం. దీనిపై చర్చించి బహిరంగంగా ప్రకటించేందుకు ఇవాళ విజయవాడలో ఎన్జిఓ భవన్లో ఏపీ ఐకాస విస్తృత కార్యవర్గ సమావేశం అయితే కానున్నారు. ఉద్యమ పదంలో ఇతర సంఘాల సమీక్షించేందుకు ఏపీ ఐకాస ఇటీవల చర్చించినా కూడా అవైతే అంతగా ఆసక్తిగా చూపించలేదండి. సో ఐకాస సెక్రటరేట్ రూపొందించే కార్యాచరణ ప్రకారం ఈ నెల 12వ తేదీన అంటే ఫిబ్రవరి 12న ప్రధాన కార్యదర్శికి నోటీసు ఇవ్వనున్నారు ఫస్ట్. తర్వాత నల్ల బ్యాడ్జీలు అండి, 14వ తేదీ నుంచి నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతారు. సో 15 నుంచి 17 వరకు మధ్యాహ్నం భోజనం సమయంలో విరామం సమయంలో ధర్నాలకు అయితే దిగుతారు. సో 19న తాలూకా కేంద్రాల్లో ఉదయం 10 నుంచి మధ్యాహ్నం వరకు ర్యాలీ చేపట్టనున్నారు. సో 20 నుంచి 22, 20న ధర్నాలు, 22న కలెక్టరేట్ వద్ద ధర్నాలు, 23న పట్టణ జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించాలని అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. చివరగా ఈ నెల 26న చలో విజయవాడ నిర్వహిస్తారు. అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే అవసరమైతే సమ్మెకు వెళ్ళాలని అయితే కూడా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం ఉంది. సో ఉద్యమ కార్యాచరణను ఆదివారం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందండి. ఇవాళ 5 ఏళ్లలో ఉద్యోగులకైతే భారీ నష్టం అండి. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ 5 ఏళ్లలో ఒక్కొక్క ఉద్యోగికి సుమారుగా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు ప్రయోజనాలు కోల్పోయారు. 11వ పిఆర్సీలో ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువగా ఇవ్వడం, ఇప్పటికీ ఈ బకాయిలు చెల్లించకపోవడంపై అయితే ఉద్యోగులు మండిపడుతున్నారు. డిఏలు సకాలంలో ఇవ్వకపోవడం, సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లో జమ చేయాల్సిన సిపిఎస్ మొత్తాన్ని ఉద్యోగం ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన దానిపైన అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారండి. సో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు 18,000 కోట్ల వరకు అయితే ఉన్నాయండి ఏపీ మొత్తంలో. సో జీపీఎఫ్ బిల్లులు రాకపోవడంతో కొందరు ఉద్యోగులు అయితే పిల్లల పెళ్ళిళ్ళను కూడా అయితే వాయిదా వేసుకోవాల్సింది పరిస్థితి అయితే నెలకొందండి. సో పెన్షన్లకు 1వ తేదీన పెన్షన్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. సో వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారండి పెన్షనర్స్ అందరూ. ఇంకా ఈరోజు ఇవాళకి కూడా కొంతమందికి అయితే పెన్షన్లు జమ కాలేదు. సో నగదు రూపంలో పెన్షన్లకు అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించడం అయితే లేదు. సో దీనివల్ల మేమైతే ఈ నెల 12న ప్రధాన కార్యదర్శికి నోటీసు ఇస్తాము. తర్వాత 14న నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతాము. 15 నుంచి 17 వరకు అయితే మధ్యాహ్నం భోజన విరామ సమయంలో ధర్నాలు చేపడతాము. 19న తాలూకా కేంద్రాల్లో అయితే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం వరకు కూడా ర్యాలీలు చేపడతాము. 20న ధర్నాలు కొనసాగిస్తాము. ఇక 22న కలెక్టరేట్ వద్ద ధర్నాలు, 23న పట్టణ కేంద్ర జిల్లాల్లో ధర్నాలు నిర్వహించాలని అయితే ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారండి. సో అప్పటికి కూడా స్పందించకపోతే ప్రభుత్వం చివరిగా 26న చలో విజయవాడ నిర్వహిస్తామని కూడా అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ కీలక నిర్ణయం అయితే ఈరోజు తీసుకుని ఉన్నారు. సో వివరాలు అయితే తెలియాల్సి ఉన్నాయండి. చూస్తున్నానండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.